అందరికీ నమస్కారం అండి. కథ పేరు పండుగకో పట్టుచీర. రాసిన వారు సమ్మెట్ల వెంకట రమణమూర్తి గారు. చదువుతున్నది Padmavathi. అయ్యగారు వాలు కుర్చీలో కూర్చొని పేపర్ చదవటంలో లీనమైపోయారు. ఏమండి, ఎదురింటి కాంతం పండక్కి 2 పట్టు చీరలు ఐదాల పద్ధతిలో తీసుకుందండి. ఒక్కో చీర 5,000. 10,000 ఒకసారి కట్టనవసరం లేదు. మొదట 5,000 కట్టి 2 చీరలు తీసుకోవచ్చు. తర్వాత 1000 కట్టొచ్చండి. మీరు ఎలాగూ పండక్కి చీర కొంటారు కదా, ఇలాగైతే రెండు చీరలు వస్తాయి. పేపర్ ధ్యాసలో ఉన్న అయ్యగారు తలూపారు. అమ్మగారి ముఖం వెలిగిపోయింది. ఏమండి, పట్టు చీరలు అతను పక్కింట్లో ఉన్నాడు. 5,000 ఇస్తే 2 చీరలు తెచ్చుకుంటాను. అయ్యగారు ఆశ్చర్యపోయారు. వారి వాలకం చూసి అమ్మగారు విస్తుపోయారు. అదేనండి, నిన్న వాయిదాల పద్ధతిలో 2 చీరలు తీసుకుంటానంటే మీరు తలూపారుగా. అయ్యగారి ముఖంపై ఆశ్చర్యార్థకం ఇంకా వేలాడుతూనే ఉంది. అమ్మగారికి అయ్యగారి ధోరణి అర్థం కాలేదు. తను చెప్పే ఉంటుంది, పేపర్లోని ఏదో వార్తా కథనం బుర్ర ఊపుతూ చదివి ఉంటాను. దానిని తను అవునన్న సంకేతంగా భావించి ఉండొచ్చు. ఇంటింటికి వచ్చి వాయిదాల పద్ధతిలో బట్టలమ్మేవారి దోపిడీ ఆడాళ్లకు చెప్పినా అర్థం కాదు. వీరికి డబ్బు విలువ ఎప్పటికీ తెలియదు. పొదుపు గురించే అస్సలు పట్టించుకోరు. మొన్నటికి మొన్న మన అందరి బాగు కోసం మొక్కుకున్నాను, అమ్మవారికి చీర ఏదో ఊర్లో ఇవ్వాలంది. ఉన్న ఊరి గుడిలోనే ఆ మొక్కు తీర్చుకునేలా చేయటానికి ఎంత ఇబ్బంది పెట్టిందని. ఎలాగైనా ఈ వాయిదాల పద్ధతికి చెక్ పెట్టాలి. ఎలా? అయ్యగారి ఆలోచనలకు అమ్మగారు బ్రేక్ వేశారు. నిన్న అవునన్నారు, ఇప్పుడు మాట్లాడరేం? అయ్యగారు లేచారు. సీరియస్గా టేబుల్ సొరుగులు వెతకసాగారు. దేనికోసం వెతుకుతున్నారండి? పేపర్ చూద్దామంటే నా కళ్ళజోడు కనిపించటం లేదే. మహాప్రభు, నీ మీ నెత్తిపైనే ఉందిగా. అయ్యగారు సంతోషంగా కళ్ళజోడు పెట్టుకుని పేపర్లో తలదూర్చారు. అమ్మగారి కోపం అవధులు దాటింది. ఇందాకటి నుంచి చీరల గురించి గొంతు చించుకుంటున్నా మాట్లాడరేం? ఏమంటున్నావు? వీరి మతిమరుపు చెవుడు నిజమేనా? అవసరమైతే ఎంతైనా ఖర్చు పెడతారు. మహాపొదుపరి. డబ్బు విషయంలో తప్ప మిగతా వ్యవహారాల్లో బాగుంటున్నారు. ఎప్పుడూ లేనిది ఇలా వ్యవహరించటం పొదుపు కోసమేనేమో. అమ్మగారి ఆలోచనలు ఓ కొలిక్కి వచ్చాయి. నమస్తే మేడం. నమస్తే. ఏమిటి ఇబ్బంది? నాకు కాదండి, మా వారికి జ్ఞాపక శక్తి అంతగా ఉండటం లేదండి. నిన్నటి విషయాలు ఈరోజు గుర్తుండటం లేదు. వస్తువులు ఎక్కడ పెట్టారో మర్చిపోతున్నారు. మతిమరుపు సాధారణంగా మధ్య వయసు చివరిలో కానీ వృద్ధాప్యం ప్రారంభంలో కానీ వస్తుంది. వయసైన వారిలో ఈ లక్షణం మామూలే. మీరు బయట కూర్చొని మీ వారిని పరీక్షించి మంచి మందులు రాస్తాను. ప్రమాదం ఏమీ లేదు కదండి?
జ్ఞాపకశక్తి తగ్గుతుండటం వలన మెదడు పనితీరు మారుతుంది. ఆలోచనల్లో, ప్రవర్తనల్లో, వ్యక్తిత్వంలో కాస్త తేడా రావచ్చు. గాబరా పడకండి. అమ్మగారు బయటకు వచ్చేశారు. నీ పేరు? అయ్యగారు దిక్కులు చూస్తున్నారు. డాక్టర్ స్వరం పెంచి అడిగేసరికి వారు పేరు చెప్పారు. Very good. ఎప్పుడైనా మీరు పడటం కానీ తలకు దెబ్బ తగలటం కానీ జరిగిందా? అలాంటిదేమీ లేదండి. మీకున్న రుగ్మత ఈ వయసులో అందరికీ వచ్చేదే, భయపడకండి. రుగ్మత అంటే ఇదొక న్యూరో డీజెనరేటివ్ వ్యాధి. నెమ్మదిగా తీవ్రమవుతుంది. క్రమంగా చిత్త వైకల్యాన్ని కలిగిస్తుంది. జ్ఞాపక శక్తిని తగ్గిస్తుంది. అలాగా? వైద్య పరిభాషలో దీన్ని అల్జీమర్స్ అంటారు. అంటే జ్ఞాపక శక్తి తగ్గటం. నాకు జ్ఞాపక శక్తి తగ్గిందా అండి? మీ శ్రీమతి గారు అన్ని వివరాలు చెప్పారు. మీరు బాగానే ఉన్నారు. కాస్త మతిమరుపు వచ్చినట్లుంది. అవును, నేను బాగానే ఉన్నాను. మతిమరుపు ఎందుకు వస్తుందండి? కారణాలు అనేకం. మెదడులోని కణాల్లో మార్పుల వలన రావచ్చు. మెదడులోని నరాల కణాల మధ్య కనెక్షన్లు బలహీనపడితే రావచ్చు. ప్రమాదాలలో తీవ్రంగా గాయపడితే రావచ్చు. అందరికీ వస్తుందని చెప్పలేం. వయసైన వారిలోనే ఎక్కువ వస్తుంది. ఓహో, అలాగా. పెద్ద వయసు వారిలో దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. రోజువారీ కార్యక్రమాలకు ఇబ్బంది పడతారు. మరుపు ప్రారంభమవుతుంది. ఒక చోట వస్తువులు పెట్టి మరొక చోట వెతుకుతుంటారు. ఎక్కడెక్కడికో తమకు తెలియకుండానే వెళ్ళిపోతుంటారు. మీ సైన్స్ పాఠం బాగుందండి. మెదడులో నరాల బలహీనత సంగతి అయితే నాకు తెలియదండి. అప్పుడప్పుడు ఒక చోట పెట్టిన వస్తువులు మర్చిపోయి వేరే చోట నేనేమీ వెతకటం లేదు. నెత్తిమీద కళ్ళజోడించుకొని వెతకటం, వినపడినట్లు నటించటం అంతా మా ఆవిడ నాట పట్టించటానికి. మీ ఆవిడ నాకు అన్నీ చెప్పారు. ఈ వయసులో మీరు కొన్ని టెస్టులు, స్కానింగ్లు చేయించుకోవటం చాలా మంచిది. నెల రోజులకు మందులు రాస్తాను. అవి వాడిన తర్వాత టెస్టులు మా ఆసుపత్రిలోనే చేయించుకొని రిపోర్టులు తీసుకురండి. వాటిని బట్టి మరల మందులు రాస్తాను. స్కానింగ్లకు, టెస్టులకు, మందులకు ఎంత అవుతుందండి? 15,000 అవ్వచ్చు. ఆ తర్వాత మందులకు మరో 5,000 అవ్వచ్చు. మీ ఆరోగ్యం ముఖ్యం కదా. అన్ని మందులు ఇక్కడ షాప్లో కొంటే తగ్గింపు ఉంటుంది. బయట కొంటే నకిలీవి రావచ్చు. అలాగే డాక్టర్ గారు అంటూ బయటకు వచ్చేశారు అయ్యగారు. డాక్టర్ గారు ఏమన్నారండి? అమ్మగారు అడిగారు. అంతా బాగుందన్నారు. టెస్టులు, మందులు రాశారు. 20,000 ఖర్చు. పదండి, ముందు మందులు తీసుకుందాం. అవన్నీ తర్వాత చూద్దాం, ముందు ఇక్కడి నుంచి పోదాం పదా. అమ్మగారు మౌనం వహించారు. అయ్యగారికి ఆసుపత్రి వ్యవహారం వ్యాపార ధోరణిలా అనిపించింది. తమ కంపెనీ ఆసుపత్రి డాక్టర్ గారి సలహా తీసుకుంటే మంచిదనిపించింది. అయ్యగారు పండగకు పట్టుచీర, మరో చీర 5,000లో షాపులోనే కొన్నారు. ఏమిటే గీత, నా డయాగ్నోసిస్కి, మందులకి, టెస్టుల ఖర్చులకి 20,000 అంటే మీ వారు బెదిరిపోయారా?
అదేమీ లేదులేవి, ఉచిత కన్సల్టేషన్ అంటేనే వచ్చారు. 1000 రూపాయలు ఫీజు అంటే నీ దగ్గరకు వచ్చేవారే కాదు. నీవు చెప్పినట్టే వైద్య పరిభాషలో పగడ్బందీగా మాట్లాడాను. వారు ప్రస్తుతానికి బాగానే ఉన్నారు. ముందు ముందు వయసురీత్యా మతిమరుపు ఇబ్బంది రావచ్చని అర్థమైందే నాకు. ఇంతకీ మీ వారు చీరలకు 5,000 ఇచ్చారా? లేదే, డాక్టర్ ఖర్చు అనే పెద్ద గీత ముందు వాయిదాల పద్ధతే చిన్న గీత అని వారిని ఒప్పిద్దామని అనుకున్నాను. ఫలితం లేకపోయింది. వారు 5,000లో 2 చీరలు షాపులోనే కొన్నారు. అమ్మగారికి ఒకనాటి ఇంటర్ స్నేహితురాలే ఆ డాక్టర్ గారన్నది అయ్యగారికి తెలియని విషయం. అమ్మగారి ఆశ తీరలేదు. అయ్యగారు షాపులో కొన్న చీరలతోనే ఆమె సంతృప్తి చెందక తప్పలేదు. కథ సమాప్తం.